Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పేరులోనే మీడియా అని పెట్టుకున్నావు, నువ్వు కూడా ఇలాంటి ప్రశ్న తీసుకొస్తావేంటి పవన్? మీడియా అంటే దోపిడీ కోసమా లేదంటే ప్రజల కోసమా అని నువ్వు అడుగుతున్నావా? నువ్వు కూడా మీడియాలో భాగమే కదా, ఆ మీడియా ఛానల్స్లోనే పనిచేసి మరీ వచ్చావు కదా, చాలా వాటిల్లో కూడా ఆ మీడియా రంగంలోనే ఉన్నావు కదా. మరి మీడియా అంటే దేనికి అని మీరు నన్ను ప్రశ్నిస్తే నేనైతే నిష్పక్షపాతంగా చెప్తాను, మీడియా అనేది ప్రజలకి మాత్రమే ఉపయోగపడాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని సమర్థించాలి, ప్రజల సమస్యల్ని ప్రజల దృష్టికి అట్ the same time ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాలి. సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని రూపుమాపడానికి మీడియా ఏకీకృతంగా పనిచేయాలి. బట్ అన్ఫార్చునేట్లీ ఇవన్నీ ఏంటంటే పడుకుని కలగంటే అందులో జరిగేటువంటి సంఘటనలు అనమాట. ఎందుకంటే మీడియా కూడా చాలా వరకు విభజితం అయిపోయింది. ప్రజలకి నిజాలు చెప్పాలి అనేటువంటిది కనుమరుగైపోయిందేమో, దాదాపుగా కనుమరుగైపోయిందేమో. ఎందుకంటే ఏదో ఒక స్టాండ్ తీసుకుని ఒక సమస్య మీద ప్రజలది ఇది స్టాండ్, ప్రజలు ఇలా అనుకుంటున్నారు అని చెప్పడం. ఎందుకంటే ప్రజలు కూడా విడిపోయి ఉన్నారు కదా, ఎవరికి ఓటేయాలనేది వాళ్ళ హక్కు, దాన్ని ఎవరు తప్పు పట్టలేరు. కానీ వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అని తెలుసుకోవడంలో కూడా ప్రజలు ఇంకా జాగరూకతగా ఉండడం లేదు అన్నది మాత్రం స్పష్టం. కాబట్టి సరైన సమాచారాన్ని అందించడంలో మీడియా కూడా చాలాసార్లు ఫెయిల్ అవుతోంది. ఇది ఎంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తిట్టుకున్నా ఇది వాస్తవం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తోంది అంటే మీడియా ముసుగులో దోపిడీ అని పెట్టాలి. యాక్చువల్లీ మీడియా ఉన్నది దోపిడీ చేయడానికా లేదంటే దీనికా అంటే మీడియా ముసుగులో దోపిడీ చేయడానికా లేదంటే ప్రజల కోసం అన్న దగ్గర ఎస్ చాలా వరకు కూడా ఏంటంటే కొన్ని కొన్ని మీడియా ముసుగులో చేసేటువంటి జర్నలిస్టులు ఉంటారు. మీడియా హౌసెస్కి సంబంధం ఉండకపోవచ్చు, కానీ కొన్ని మీడియా హౌసెస్ ఉంటాయి ఇలాంటి వాటి కోసం మాత్రమే పుట్టుకొస్తూ ఉంటాయి, తొందరగానే మూతపడిపోతూ ఉంటాయి. ఏదో ఒక కాంట్రవర్సీ రావాలి, ఏదో ఒక ఎమ్మెల్యేనో ఏదో ఒక ఎంపీనో టార్గెట్ చేయాలి, తప్పుడు రాతలు రాయాలి, తప్పుడు స్టోరీలు వేయాలి, వాళ్ళ మీద నెగిటివిటీ పుట్టించాలి, వాళ్ళు మన కాళ్ళబేరానికి రావాలి, మనకి ఇంటర్వ్యూలు ఇవ్వాలి, మనకి ఎంతో అంతో సమర్పించుకోవాలి. This is what the agenda actually is happening. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే చాలా వరకు కూడా ప్రమోషన్ గురించి అంటారా? ఎస్, నాకు ఇగో మా నియోజకవర్గంలో ప్రమోషన్ కావాలయ్యా, మా నియోజకవర్గాన్ని ఇలా చేసాం, మీ మీడియా వాళ్ళు వచ్చి చూపించండి అంటే కొంతమంది రావచ్చు, కొంతమంది రాకపోవచ్చు. ఇన్ జనరల్గా వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. ఎస్, ఇగో ఈ నియోజకవర్గంలో ఏం జరిగిందో ఒకసారి చూడండి, ప్రజలకు చెప్పాలి ఇక్కడ అని చెప్పి వెళ్ళేవాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేవాడు ఆడి మీద నెగిటివ్ వేసేయి, ఆయనకు అపోనెంట్ ఉంటాడే ఆయన మీద పాజిటివ్ వేసేయి, ఏ స్కామ్ చేశాడు? అందులో ఏం లేదా? ఆయన పేరు ఒకటే వినిపించిందా? పేరు వినిపించింది అని ముందు ఆర్టికల్ వేసాయి, తర్వాత పేరు వినిపించడం కాదు, మొత్తం అంతా ఆయనే చేశాడు, ఆయనే కింగ్ పిన్ వేసేసాయి. అది ఎవరైనా సరే ఇన్ జనరల్గా మీడియా ముసుగులో జరుగుతున్నటువంటిది ఇదే సాధారణంగా, అంటే ఇండివిజువల్ లెవెల్కి వచ్చేసరికి మాత్రం. బట్ జర్నలిస్టుల ముసుగులో కొంతమంది ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఈ దందాలు చేయడం ఒక్కటే వాళ్ళకి పని. చాలామందికి దందాలు చేయడం మాత్రమే పని. జర్నలిస్ట్ కార్డ్ అనేది ఒకటి అడ్డం పెట్టుకొని వసూళ్లకు పాల్పడడం, లేదంటే వాళ్ళు వసూలు చేయడానికి అడ్డం పడుతున్నారా, లేదంటే వాళ్ళ మీద మనకు ఉందా కక్ష, లేదంటే వాళ్ళు ఫలానా ఎమ్మెల్యేకి ఇంకొకరికి అగెన్స్ట్గా ఉన్నారా, వెంటనే వాళ్ళ మీద తప్పుడు ఆర్టికల్ ఇంకోటి ఏదో వేసేయడం. ఇలాంటిదే ఒక సంఘటన సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి ఏకంగా తన మీద తానే దాడి చేయించుకుని సిఐ మీద నింద మోపినటువంటి ఘటనలో జర్నలిస్ట్ కన్నెగంటి అరుణ్ బాబు సహా ఇంకో ఇద్దరిని అరెస్ట్ చేశారు పట్టాభిపురం పోలీసులు. పోలీసుల మీద అసత్యమైన ఆరోపణలు చేసి వారి మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే వారి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ హెచ్చరించారు. గత నెల 4వ తేదీ అంటే నవంబర్ 4వ తేదీన సుమారు అర్ధరాత్రి రాత్రి 11:40 సమయంలో పట్టాభిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని కృష్ణానగర్ 2వ లైన్లోని సాయి తేజ్ అపార్ట్మెంట్లో నివాసం ఉండే journalist A1 Kanneganti Arun Babu son of Raghubabu, వయసు 35 సంవత్సరాలు. అతను రౌడీ మూకలను నియమించుకుని సొంతంగా తన కారుని తానే ధ్వంసం చేయించుకుని సిఐ గారు తన మనుషులతో దాడి చేయించారు అని పోలీసు అధికారిపై నింద మోపేసి పట్టాభిపురం పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. సిఐ గారు తన మనుషులతో దాడి చేయించారు. సిఐకి ఎందుకుంటుంది? ఇద్దరి మధ్యలో ఏమైనా లాలూచీలు ఉన్నాయా నిజంగా? అంటే ఇక్కడ నేను సిఐ గారినో లేదంటే ఈ జర్నలిస్ట్ కన్నెగంటినో నేను తప్పట్టట్లా, బట్ ఆ నెక్సెస్ ఏంటనే దాని మీద అనలైజ్ చేసుకుందాం. సిఐ గారు ఎందుకు దాడి చేస్తారు ఒక జర్నలిస్ట్ మీద? ఆ జర్నలిస్ట్ ఈయనకి వ్యతిరేకంగా ఏమైనా రాశాడా? ఈయనకి వ్యతిరేకంగా మిగతా వాళ్ళకి అధికారులకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చాడా? లేదంటే వాళ్ళు ఆయన పనిచేసేటువంటి మీడియాలో ఈ సిఐ గారికి సంబంధించినటువంటి తప్పుడు కథనాలు ఏమైనా వేశాడా? సో ఆ కక్ష పెట్టుకొని లేదంటే కలెక్షన్లో ఇష్యూ అవుతుంది అన్న దాంతో సిఐ గారు ఏమైనా దాడి చేయించారా? ఇది క్వశ్చన్ మార్క్. అలాగే ఇక్కడ ఈ కన్నెగంటి రఘు అనేటువంటి అతను, సారీ కన్నెగంటి అరుణ్ కుమార్ అనేటువంటి జర్నలిస్ట్, 35 సంవత్సరాల వయసు. మరి అతను సిఐ గారికి అగెన్స్ట్గా ఏంటంటే కొన్ని వీళ్ళు చేసేటువంటి దందాలు ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించో లేదంటే ఇతరత్ర వాటిల్లో వేలు పెట్టి సివిల్ వీటిల్లో వేలు పెట్టి ఏదైనా తీర్చాలి అనేటువంటి దాంట్లో ఏమైనా చేస్తూ ఉంటే కనుక సిఐ గారు ఏమైనా మందలించారా? ఇలాంటిది కూడా ఉండొచ్చుగా. కాయిన్కి అటువైపు చూడాలి, ఇటువైపు చూడాలి. అదొక పాయింట్. ఈ ఘటనలో గౌరవ జిల్లా ఎస్పీ గారి దిశానిర్దేశంతో west DSP Shri K Aravind గారి ఆధ్వర్యంలో సమగ్రంగా దర్యాప్తు జరిపి జర్నలిస్ట్ కన్నెగంటి అరుణ్ బాబు పన్నాగాన్ని వెలుగులోకి తెచ్చి ఈ ఘటనపై కేసు నమోదు చేసి ఈ కుట్ర కారణమైన జర్నలిస్ట్ అరుణ్ బాబుని ప్రథమ నిందితుడిగా చేర్చి మరో 10 మందిని నిందితులుగా చేర్చి వారిలో 5 మందిని గత నెల 13వ తేదీన పట్టాభిపురం పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్న A1 నిందితుడు జర్నలిస్ట్ కన్నెగంటి అరుణ్ బాబు మరియు మిగిలిన నిందితుల కోసం పోలీసు వారు ముమ్మర గాలింపు చేపట్టారు. పోలీసు వారికి రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు 10/12/2025 ఉదయం విజయవాడ బస్టాండ్ దగ్గర ఘటనలో నిందితులైన A1, A12 మరియు A13 వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. A1 Kanneganti Arun Babu, A12 Ponguluri Anvesh, A13 Karukutla Sudheer Kumar.
31 సంవత్సరాలు, 29 సంవత్సరాలు, 35 సంవత్సరాలు. Very good. మిగిలిన నిందితులను కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుందని west DSP Shri K Aravind గారు తెలిపారు. డిఎస్పీ గారితో పాటు Pattabhipuram CI G Venkateswararao, SI Raj Kumar గారు కూడా దీంట్లో ఉన్నారు. గత నెల 13వ తేదీన గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ మాట్లాడిన మాటల్ని మరోసారి ప్రజలు గుర్తు చేసుకోవాలి అంటూ వెస్ట్ డిఎస్పీ సూచించారు. ఇప్పటిదాకా ఈ సదరు Kanneganti Arun Babu అనేటువంటి జర్నలిస్ట్ మీద మొత్తం 9 కేసులు నమోదయ్యే వేర్వేరు పోలీస్ స్టేషన్లో. గతంలో ఆంధ్రప్రభ వార్తాపత్రికలో పనిచేశారు. వార్తా ప్రపంచం అనే పత్రికలో చేరితే వాళ్ళు కూడా బయటికి పంపించేశారు. తర్వాత బీఆర్కే న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నప్పుడు ఆ ఘటన జరిగిన తర్వాత ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో ఇది సర్క్యులేట్ చేశారు అంటూ ఒక మెసేజ్ని పోలీసులు రిలీజ్ చేయడం జరిగింది. సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ ఇంటిపై రౌడీ ముక్కల దాడి, అర్ధరాత్రి ఇనుపరాడ్లో మారణాయుధాలతో దాడి, BRK news crime bureau chief Arun Kumar హత్య చేయడానికి స్కెచ్, గుంటూరులో పోలీసులే రౌడీలుగా మారిన వైనం, Thullur police station CI Matangi Srinivasarao బరితెగింపు, రౌడీ మూకలను పెంచి పోషిస్తున్న సీఐ శ్రీనివాసరావుపై చర్యలు తీసుకోవాలని కోరుతున్న జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్ట్ అరుణ్పై దాడిని తీవ్రంగా ఖండించిన తెలుగు జర్నలిస్ట్ ఫోరం. సో ఇప్పుడు ఈ రౌడీ మూకల్ని ఎవరు పోషిస్తున్నారు, ఈ సంఘటన బట్టి ఇదంతా ఎవరు చూపిస్తున్నారు, చాలా క్లియర్గా మా దగ్గర ఆధారాలతో పాటు ఉంది. మీడియా పేరు ఉపయోగించుకుని రకరకాల దోపిడీలు, బెదిరింపులకి పాల్పడుతున్నారు. అరుణ్ బాబు అనే అతను పోలీస్ ఆఫీసర్ల వద్ద నుండి ఇలా చాలా శాఖల అధికారుల వద్ద నుండి వసూళ్లు చేయడం జరిగింది. దయచేసి ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, మేము కేసు నమోదు చేసి ప్రతి కేసులో యాక్షన్ తీసుకుంటాం. ఎవరైతే ఇదంతా చేయించారో వారందరి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. ఈ విధంగా చట్టపరమైనటువంటి లాజికల్ కంక్లూజన్కి ప్రతి కేసు తీసుకెళ్లడం జరుగుతుంది. మీడియా ఆర్గనైజేషన్స్ కూడా ఇవి గమనించాలి. ఇటువంటి వారు ఏ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారో ఆర్గనైజేషన్ క్రెడిబిలిటీ గురించి కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. మీడియా ముసుగులో, జర్నలిస్ట్ ముసుగులో ఏమేమి జరుగుతోంది, ఎంతమందిని బెదిరిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు మనందరికీ కనబడుతోంది. మీడియాలో 10, 20, 30, 40 సంవత్సరాలుగా విలువలతో పనిచేసే చాలామంది ఉన్నారు. ఎక్కడైతే సిస్టంలో తప్పులు జరుగుతున్నాయో, ఎక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో అవన్నీ ఎత్తి చూపించడం మీడియా యొక్క పని. దాన్ని మేము ప్రశంసిస్తాం. కానీ మీడియా ముసుగులో డబ్బులు తీసుకోవడం, దోపిడీ చేయడం, బెదిరించడం, దాన్ని వేరే విధంగా వాడుకోవడం అనేది ఎక్కడా కూడా సహించేది లేదు. దీని మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక కేసు. ఇటువంటి పనులు వేరే వాళ్ళు చేస్తే వారి మీద కూడా చర్యలు తీసుకుంటాము అని చెప్పి గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ హెచ్చరిక. ఇది సరే, మీడియా హౌస్ ఓనర్స్కి మేబీ తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు, 90% తెలియకపోవచ్చు, 90% తెలియకపోవచ్చు. బట్ చూసుకోవడం అనేది ప్రాథమిక బాధ్యత, అది ఏదైనా సరే, ఏదైనా సరే. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే గతంలో సచివాలయ ఉద్యోగులు సంబంధించి వచ్చిన వార్త మీద నేను ఒక మాట మాట్లాడితే అందరికి చాలా కోపం వచ్చింది. వెంటనే ఎక్కడ దాకా వెళ్ళిందంటే మా చైర్మన్ గారి దగ్గరికి అండ్ మిగతా మేనేజ్మెంట్ సభ్యులకి. అండ్ ఆఫ్టర్ that Tirumala మీద కాస్త అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది అక్కడికి తీసుకెళ్లారు. Then we had a meeting and చెప్పారు, పవన్ ఇలా కాదమ్మా ఇది చూసుకో అని చెప్పి. ఎందుకంటే కంప్లీట్ సర్వైలెన్స్, ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ అయినటువంటి మా మీదనే సర్వైలెన్స్, ప్రతిదీ ఏ అక్షరం వాడుతున్నాము, ఏం చెప్తున్నాము అనేది. అలాంటిది state wide reporters, stringers, staffers, bureau చీఫ్లు, అందులోనూ క్రైమ్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు ఉంటారు, తర్వాత ఎడిటర్లు, ఎగ్జిక్యూటివ్ ఎడిటర్లు, చీఫ్ ఎడిటర్సు, సీఈఓలు, సిఓఓలు, చైర్మన్లు, మేనేజింగ్ డైరెక్టర్లు, ఇలా ఎంతోమంది హైరార్కీ ఇది ఉండి ఒక మీడియా హౌస్ని స్టేట్ వైడ్ నడిపించాలి అన్న దగ్గరకు వచ్చేసరికి ఇగో ఇలాంటి వాళ్ళని పట్టించుకోకపోతే, లేదు ఇలాంటివి వచ్చినప్పుడు ఇమీడియట్గా ఏదో మా మీదే దాడి జరిగింది అంటూ వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడితే మీడియా క్రెడిబిలిటీ పోతుంది. ఆ వ్యక్తులు ఎవరైతే హౌస్ని స్టార్ట్ చేశారో వాళ్ళకి గతంలో ఎంత మంచి పేరున్నా, వేరే సంస్థలకు సంబంధించి ఎంత గొప్పగా వాళ్ళకి పేరు ప్రతిష్టలున్నా, ఇలాంటి ఒక్కదాని వల్ల పూర్తి స్థాయిలో, ఎందుకంటే మీడియా ఎంత చెత్తది అని మాట్లాడుకుంటారో అట్ the same time అంత పవర్ఫుల్ అని కూడా చెప్తుంటారు. కాబట్టి మీడియాలో జాగ్రత్తగా ఉండాలి. మీడియాతో జాగ్రత్త కాదు, మీడియాలో జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్. అప్పుడే ప్రజలకు ఏమైనా చెప్పగలుగుతాం. ప్రజల సమస్యల మీద ఒక మీడియా హౌస్ గళం ఎత్తుతోంది అంటే నిజాయితీ ఉంటేనే మాట్లాడగలుగుతాం. నిజాయితీ మాకు అక్కడ కొరవడింది అంటే డెఫినెట్గా దానికి సంబంధించిన వార్తలు రావు, 100% రావు. ఎందుకు? ఎందుకంటే ఏదో వేరే పని చేసుకోవడం బెటర్ కదా. బ్లాక్మెయిల్ చేయడాలు, దందాలు చేయడాలు బదులు అవసరం ఉంటే అప్పడుకోండి, తప్పేమీ లేదు. అవసరం ఉంది, లేదంటే ఇలా అవసరం పడింది, లేదంటే ఇలా ఉంది నాకు అని చెప్పి అడిగి సహాయం పొందడంలో తప్పులేదు. దాన్ని ఎవరన్నా అప్రిషియేట్ చేస్తారు. అంతేగాని ఈ ముసుగులో, జర్నలిస్ట్ అనేటువంటి ముసుగులో ఏదో ప్రివిలేజ్ ఉంది కాబట్టి మేమే దాంట్లో దూరి దందాలు చేయాలి, దాంట్లో వసూలు చేసుకోవాలి అంటే తప్పది, 100% తప్పు. చూద్దాం, ఇటువంటివి ఇంకెక్కడ జరగకుండా ఉండాలి. జర్నలిస్టులు అందరూ కూడా ఏకీకృతంగా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు వసూలు చేసేవాళ్ళు, దందాలు చేసేవాళ్ళు అంటే, ఎందుకంటే పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, 10, 20, 30, 40, 50 ఏళ్ళ నుంచి క్రమబద్ధంగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి, విలువలకి కట్టుబడి పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు సమాజంలో ఉన్నారు. ప్రభుత్వంలో లూప్ హోల్స్ ఎక్కడున్నాయి, తప్పులు ఎక్కడున్నాయి, ఇవన్నీ ఎత్తి చూపుతున్నారు. పోలీసులు కూడా తప్పు చేస్తే నిరభ్యంతరంగా పోలీసులు ఇగో ఇక్కడ ఈ తప్పు చేశారని ఎత్తి చూపుతున్నారు. వాళ్ళందరినీ కూడా మేము ప్రశంసిస్తాం, వాళ్ళందరికీ కూడా మేము మద్దతుగా ఉంటామని పోలీసులే చెప్తున్నప్పుడు మీడియా నిజాయితీగా నిబద్ధతగా ఉండడంలో తప్పే ఉంది. సో ఇది కాయిన్కి అనదర్ సైడ్. సో ఇది వ్యవస్థ కేవలం అంటే మీడియా గురించి వచ్చింది కాబట్టి మీడియాకు ఆపాదించుకుంటున్నాం. ఇది అన్ని వ్యవస్థలకి కూడా, అది పోలీస్ వ్యవస్థ, శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఏ వ్యవస్థ అయినా సరే అన్నిటికీ ఇదే మూల సూత్రం. నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా పనిచేయాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.